ఎండాకాలం కుండలోని నీళ్ల రహస్యం ఒక అద్భుతం. ప్రకృతి ప్రసాదించిన వరం. బయట రోళ్ళు పగిలే ఎండలైనా కుండలో నీళ్లు మాత్రం చల్లగా ఎందుకు ఉంటాయో తెలుసా? మరో విశేషం ఏమిటంటే కుండలో నీళ్లు బయట వేడితో సంబంధం లేకుండా ఒకే ఉష్ణోగ్రతలో ఉంటాయి. సాధారణంగా సగటున 10 డిగ్రీల సెంటిగ్రేడ్ నుంచి 14 డిగ్రీల సెంటిగ్రేడ్ మధ్యలోనే కుండలో నీళ్లు ఉంటాయి. అంటే ఫ్రిడ్జ్ నీళ్లలాగా అమిత చల్లగా కాకుండా, బిందెలో నీళ్లలాగా వేడిగా కాకుండా ఒకే ఉష్ణోగ్రతని మెయింటైన్ చేయడం మట్టి కుండ రహస్యం. ఇవి తాగితే జలుబు, దగ్గు, గొంతు గరగర లాంటివి ఉండవు. అదే ఫ్రిడ్జ్ నీళ్లు తాగుతూ ఉంటే ఆ ఇబ్బందులు తప్పవు. కాకపోతే కుండలో పోసే నీళ్లు కొద్దిగా కాచి చల్లార్చి పోస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కుండ గాని కూజాలో గాని నీళ్లు ఉల్లాసాన్ని కలిగిస్తాయి. అది ప్రకృతికి తెలిసిన రహస్యం. అందుకే ఎండాకాలం వస్తే ఇళ్లలో ఫ్రిడ్జ్లు ఉన్నవాళ్ళు కూడా కుండలు కొనుగోలు చేసి తీసుకుని వెళ్తారు. కుండలో నీళ్ల ఆరోగ్య రహస్యం వాళ్లకు తెలుసు.
నువ్వు అడగాల, నీకు తెలీదా? అయ్యా మూత కావాలని అడగాల. మాట్లాడుతుందా?